జనరల్‌గా ఈ ప్రపంచంలో నేవీ అన్నప్పుడు, నావికా దళం అన్నప్పుడు చైనా యొక్క వార్‌షిప్ గురించి మాట్లాడుకుంటాం. అసలు దీనికి HINDUSTAN ZINDABAAD అనేటువంటి స్లోగన్స్‌కి, చైనా నేవీ షిప్‌కి సంబంధం ఏంటి? అసలు ఈ కథ ఏంటి? మొత్తం క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. చాలా మందితో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒకే ఒక లైక్ అడుగుతున్నా, దయచేసి దయచేసి ఎక్స్‌క్యూజ్ మీ, ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ప్రతి చిన్న డీటెయిల్ ఎక్స్‌ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. నెంబర్స్ పరంగా చూసుకుంటే చైనా అనేది ఈ వార్‌షిప్‌లో, అంటే ఈ వార్‌షిప్ అంటే నేవీ కదా, నేవీలో హైయెస్ట్ పొజిషన్‌లో ఉంటదన్నమాట. అదే శక్తివంతమైనటువంటి యుద్ధ ఓడలు అన్నారనుకోండి, ఆటోమేటిక్‌గా అందరూ అమెరికా గురించి మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. చూస్తున్నారుగా ఇప్పుడు ఏం జరుగుతుందో. ఇప్పుడు ఒక దేశం వద్ద మోర్ నెంబర్ ఆఫ్ వార్షిప్స్ ఉన్నాయి, ఇంకో దేశం వద్ద అతి శక్తివంతమైనటువంటి యుద్ధ ఓడలు కలిగినటువంటి దేశం. కానీ మీరు భారత్ని గమనించారనుకోండి, మన దగ్గర నెంబర్స్ తక్కువే, పవర్ఫుల్ షిప్స్ అంటారా, ఖచ్చితంగా ఆబ్వియస్లీ అమెరికా మనకంటే బెటర్ ఒప్పుకోవాలి. ఒకరికి సహాయం అన్నప్పుడు ఎవరు యాక్టివ్గా ఉంటారంటే one and only Indian navy. ఇది ఎలా చెప్పాలంటే, ఒక వ్యక్తి వద్ద ఒక వంద కోట్లు ఉన్నాయి, వంద కోట్ల ఆసామి. కానీ ఇతను తన జీవితంలో ఎవరికి ఎప్పుడు ఎటువంటి సహాయం చేయడు. కానీ నా దగ్గర డబ్బు ఉంది చూడండి, నా దగ్గర డబ్బు ఉంది గౌరవించండి అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటాడు. కానీ ఇంకొక వ్యక్తిని చూడండి, ఒక లక్ష రూపాయలే ఉండొచ్చు, కానీ అతను నలుగురు పేద పిల్లలకి ఉచితంగా విద్య అనేది ఇస్తాడు. ఎవరు గొప్ప ఇందులో? వంద కోట్లు కలిగిన ఈ వ్యక్తి గొప్ప, లక్ష రూపాయలు మాత్రమే ఉండి ఇతరులకు సహాయం చేసేటువంటి యాటిట్యూడ్ ఉన్న ఈ వ్యక్తి ఈ వ్యక్తి గొప్ప. ఇదే యాటిట్యూడ్, ఇదే మనం మాట్లాడాలి. చైనా వాడి వద్ద నెంబర్స్ ఉన్నాయి, అమెరికా వాడి దగ్గర పవర్ ఉంది, కానీ అసలు సిహలైనటువంటి సహాయం అన్నప్పుడు one and only Indian navy. చూడండి, ఓమాన్ సముద్ర తీరాలు, అక్కడ ఒక ఓడ, ఆ ఓడ పేరు అల్ ఒమేజీ అంటారు. ఈ అల్ ఒమైది ఓడలు ఒక పదకొండు మంది క్రూ మెంబర్స్ ఉన్నారు. ఇందులో ఒక వ్యక్తికి క్రిటికల్ గా మీకు గాయం అవుతుంది. ఎంతలాగంటే వేళ్ళంతా తెగిపోయి చేతులు లేవలేనటువంటి పరిస్థితి, విపరీతమైనటువంటి బ్లడ్ లాస్. అంటే ఈ వ్యక్తిని ఇప్పుడు కాపాడకపోతే, ఆ బ్లడ్ లాస్ ఆపలేకపోతే ఇతను చనిపోతాడు. ఇది సిచ్యువేషన్. ఇలాగ ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చాలా పెద్ద లెవెల్లో గాయాల పాలే ఉన్నారు. కానీ ఈ అల్లోమేది నుంచి ఒక distress call, save our source అంటారు చూసావా, నేరుగా ఎక్కడికి వచ్చింది ఆ కాల్? ఐఎన్ఎస్ త్రికండ్ అనబడేటువంటి మన యుద్ధ నౌక. దీనికి అలారం మోగింది. ఎక్కడంటే ఓమాన్ సముద్ర తీరం దగ్గర మోగింది. ఇంతలో అబ్దుల్ రెహమాన్ అన్సాయి అనబడేటువంటి ఇరాన్కి సంబంధించినటువంటి ఒక ఓడ, వాళ్ళకు కూడా డిస్ట్రెస్ కాల్ వెళ్ళింది. వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళని కాపాడడానికి అక్కడ వెళ్ళారు. కానీ అమ్మ అల్లోమేది నుంచి ఈ వ్యక్తుల్ని ఈ షిప్ లోకి ట్రాన్స్ఫర్ చేశారు, ఇరాన్ షిప్ లోకి. కానీ అక్కడ ఎంత క్రిటికల్ గా వాళ్ళు ఉన్నారంటే ఇంతెంత రక్తపాతం, రక్తం అనేది అయిపోతూనే ఉంది, ఫ్లో ఆగట్ల, బ్లడ్ లీకేజ్. సో మేము కాపాడలేమని చెప్పేసి ఇరాన్కి సంబంధించినటువంటి అధికారులు, వాళ్ళు ఓడలో ఉండే అధికారులు, నేవల్ ఆఫీసర్స్ భావించి మళ్ళీ మనకే మెసేజ్ పంపించారు ఐఎన్ఎస్ త్రికండ్కి. ఇది గమనించిన వాళ్ళు ఓకే, ఏదో పరిస్థితి చాలా గంభీరంగా ఉంది, సీరియస్ సిచ్యువేషనే, అక్కడ ఎవరికో ప్రాణాపాయం అని చెప్పి మనం మన వాళ్ళు త్రికండ్లో హుడాహుడి.
డైరెక్షన్ ని మార్చి ఓమాన్ సముద్ర తీరాల వద్దకు వెళ్ళాం. వెళ్తే అక్కడ రక్తపు మడుగులో వీళ్ళు పడి ఉన్నారు. ఇమీడియట్ ఇమీడియట్ గా లోకల్ అనస్థీషియా వాళ్ళకి ఇవ్వడం, కట్లు కట్టడం, చిన్నపాటి సర్జికల్ ప్రొసీజర్ అనేది చేయటము చేసి వాళ్ళని మనం కాపాడం. కాపాడేటప్పటికి ఆ ఫోటోలు మీరు చూస్తే చేతులు ఎత్తి మన నేవల్ ఆఫీసర్స్కి వాళ్ళు దండం పెడుతున్నారు. అంటే HINDUSTAN ZINDABAAD అని అంటున్నారు వాళ్ళు. ఈ అంటున్న వాళ్ళు ఎవరయ్యా అంటే ఈ పదకొండు మంది కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి సైలర్స్, తొమ్మిది మంది బలూచిస్తాన్కి చెందిన వాళ్ళు, ఇంకొక ఇద్దరు సింధు ప్రావిన్స్కి చెందిన వాళ్ళు, పదకొండు మంది ఈరాన్కి సంబంధించినటువంటి సైలర్స్ ఒక ఐదుగురు ఉన్నారు. ఇంతమంది కూడా మనల్ని అట్లా బిత్తరపోయి చూడడం, ఇంతలాగా వచ్చి పాకిస్తాన్ వాళ్ళని తెలిసినా కూడా వచ్చి చూస్తారు కదా, చూడగానే పాకిస్తాన్ ఫ్లాగ్ ఎగురుతూ ఉంటుంది. అయినా కూడా అక్కడ ఒక మనిషి ఏ దేశం వాడైనా ప్రాణాలు ఇవి కాపాడాలని చెప్పి మన వాళ్ళు చేసిన ధైర్య సాహసాలనండి, మానవతా దృక్పథంతో వెళ్ళి అందించినటువంటి ఒక సహాయం అనండి. ఇదంతా కూడా ఎలా మాట్లాడుతున్నారంటే ఒక సంఘటన జరిగింది. ఇప్పుడు మనం ఏ మిస్సైల్ పరీక్ష చేసినా చైనా వాడు ఏం చేస్తాడు, వాడి స్పై షిప్ను పంపిస్తాడు, గూఢాచార ఓడ. దీన్ని పంపించి మనం ఎలాంటి మిసైల్ మీద పరీక్షలు చేస్తున్నాము, దీని పవర్ ఎంత, దీని రేంజ్ ఎంత, ఎంత దూరం వెళ్ళగలదు అని చైనా వాడు గమనిస్తూ ఉంటాడు. అడిగితే ఇది ఇండియన్ ఓషన్ రీజియన్కి అవతల వైపు ఉంది, మాకు హక్కు ఉంది అని చెప్తా ఉంటాడు. ఈ ప్రాంతంలో ఒక షిప్ చిక్కుకుపోయింది. ఈ షిప్ యొక్క ఆనవాళ్ళు కనిపించట్లేదు, ఎక్కడ పోయిందో తెలియట్లే. ఈ షిప్ ఏడు చైనా ఓడలు మీకు చక్కర్లు కొడుతూనే ఉన్నారు. వాళ్ళ విమానాలు కూడా వచ్చాయి, వాళ్ళకి దొరకలా. ఫైనల్ గా వాళ్ళు మనల్ని సంప్రదించారు, మమ్మల్ని కాపాడండి అని. ఇమ్మీడియట్ గా భారత్కి సంబంధించినటువంటి ఓడలు అలాగే మన స్పై విమానాలు వెళ్ళడము, ఎక్కడున్నాయో డిటెక్ట్ చేయడం, పవర్ఫుల్ రాడర్స్ వాడాము, సరిగ్గా ఇక్కడ ఈ ఓడ చిక్కుపోయిందని చెప్పి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాం. అందులో ఉండే ఏడుగురు సైలర్స్ ఎవరు, వీళ్ళందరూ చైనాకు సంబంధించిన వాళ్ళు. చైనా వాడికి సమస్య అన్నా కూడా మనకే వాళ్ళు మెసేజ్ పంపించడం, మనం వెళ్ళి వాళ్ళు రెస్క్యూ చేయడం, ఇదంతా కూడా చైనా వాడు మర్చిపోతాడా? ఇవాళ ఈ వార్తలు చూస్తే మీకు పక్కన చైనా వాళ్ళ షిప్పులు ఎన్నో ఉన్నాయి, అమెరికా వాళ్ళ షిప్పులు కూడా అక్కడే తిరుగుతున్నాయి. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్ వాళ్ళకి ఎంతసేపు, వాళ్ళు మీరు రెస్క్యూ చేయాలనుకుంటే వాళ్ళ పౌరులే కదా, బలూచిస్తాన్ అన్నా కూడా సింధు ప్రావిన్స్ అన్నా వాళ్ళదే కదా, హెలికాప్టర్ను ఈ ఓడను వేసుకొచ్చి చేయాలి కదా, కాపాడాలి కదా. చైనా వాడు చేయలే, అమెరికా వాడు చేయలే, పాకిస్తాన్ వాడు కూడా చేయలేని పరిస్థితి. కానీ ఫైనల్ గా అక్కడ మేరా భారత్ మహాన్ అంటూ త్రికండ్ వెళ్ళి వాళ్ళని కాపాడినటువంటి సిచ్యువేషన్. అక్కడ ఉండేటువంటి వాళ్ళు మనుషులు, సైలర్స్, ఫిషర్మెన్, వాళ్ళని కాపాడే ప్రాథమిక బాధ్యత మనకు ఉందని చెప్పి భారత్ సంబంధించిన medical officers, marine commanders commanders, board staff వీళ్ళందరూ కూడా చెప్తుంటే గూస్బంప్స్ వచ్చినాయి. మీరు బలూచిస్తాన్ యొక్క సైలర్స్ ని కాపాడారు కదా, అలాగే మా బలూచిస్తాన్ ప్రాంతాన్ని కూడా మీరు కాపాడొచ్చు కదా మోడీ గారు, ఎందుకు మీరు ఇంకా చేయట్లేదు? ఆ రోజుల్లో బంగ్లాదేశ్ ప్రజలు ఇబ్బంది పడ్డారంటే మీరు ఒక యుద్ధం చేశారు కదా, మరి ఇవాళ బలూచిస్తాన్ కూడా ఇబ్బందుల్లో ఉంది, పాకిస్తాన్ నుంచి మమ్మల్ని కాపాడండి అని చెప్పి బలూచిస్తాన్ లో ప్రజలు బోని మోడీ బ్యానర్స్ ను పట్టుకుని రోడ్ల మీదకి వస్తూ HINDUSTAN ZINDABAAD అంటూ కూడా వాళ్ళు నినాదాలు చేస్తున్నారు.